ఈ morning walk గురించి ఒక స్టోరీ అయితే మీకు చెప్తాను. ఆ స్టోరీ చాలా బాగుంటుంది, వినండి. అంటే morning walk అంటే నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఫస్ట్లో, మొదట్లో. మెల్లగా నేను కూడా హెల్త్ పరంగా ఏదో ఒకటి చేయాలి అనేసి ఫస్ట్ అనుకున్నాను. అందువల్ల ఫస్ట్ నేను ఎంచుకున్న హెల్త్ టిప్లో మొదటిది morning walk అనమాట. ఈ మార్నింగ్ వాక్లో మనం morning walk చేస్తే హెల్తీగా ఉంటాము, వెయిట్ లాస్ అవుతాము, స్ట్రెస్ ఉండదు, ఈ గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ ఏమైనా ఉంటే అవి రెక్టిఫై అవుతాయి, బాగుంటాయి అనే ఉద్దేశంతో నేను కూడా morning walk అయితే చేశాను. ఆ తర్వాత లక్కీగా మా శ్రీరామ్లో మా ఎంప్లాయీస్ మొత్తం ఒక అరవై నుంచి లక్ష మంది పైనే ఉంటారు. వాళ్ళందరికీ హెల్త్ పరంగా హెల్తీగా ఉండాలి, ఎంప్లాయీస్ అంతా హెల్తీగా హెల్తీగా ఉండాలనేసి ఉద్దేశంతో మా మేనేజ్మెంటు శ్రీరామ్ హెల్త్ మిషన్ అనే కాంటెస్ట్ అయితే తీసుకుని వచ్చింది. దీంట్లో వాకింగ్ చేసేది చేయొచ్చు, రన్నింగ్ చేయొచ్చు, సైక్లింగ్ కూడా చేయొచ్చు. అలాగా మూడు కేటగిరీస్ పెట్టి ఒక వంద రోజులు డేస్ అయితే పెట్టారు. ఈ వంద రోజుల్లో డైలీ ఎవరైతే ఎక్కువగా తిరుగుతారు, ఎక్కువగా సైక్లింగ్ చేస్తారు, రన్నింగ్ చేస్తారు, వాళ్ళకి పాయింట్లు అయితే ఇచ్చింది. పాయింట్లు ఇస్తా ర్యాంకింగ్ కూడా పెట్టింది అనమాట. అలా ఎవరైతే వంద రోజుల్లో ఎక్కువగా రన్నింగు, ఎక్కువ వాకింగు, అన్నీ సైక్లింగ్ చేసిన వాళ్ళకి పాయింట్లు ఇచ్చి, అలాగే ర్యాంకింగ్ కూడా ఇచ్చి వాళ్ళని ఫైనల్గా వంద రోజులు దాటిన తర్వాత వాళ్ళలో ఎక్కువ ఎవరైతే చేసే వాళ్ళకి మెడల్స్, క్యాష్ ప్రైజ్ ఐదు లక్షల దాకా ఇచ్చారు. మిగతా వాళ్ళందరికీ యాభై వేలు, ఇరవై వేలు అలా ఇచ్చారు. అలాగా చేసిందనమాట. దాంట్లో నేను కూడా పార్టిసిపేట్ అయితే చేశాను. ఈ morning walk నాకు చాలా ఉపయోగపడింది, దానికే సగం ఉపయోగపడింది. నేను చెప్పాను కదా, నా స్టోరీలో నేనే ఉంటాను. ఆ morning walk కూడా నేనే చేశాను. మార్నింగ్ ఐదు కిలోమీటర్లు చేశాను, పది కిలోమీటర్లు చేశాను, ఇరవై కిలోమీటర్లు కూడా చేశాను, ముప్పై కూడా చేశాను లాస్ట్ రోజుల్లో అయితే. అలా వంద రోజులు దగ్గర పడే కొద్దీ నాలో టెన్షన్ పెరిగిపోయింది. దీంట్లో ఎలాగైనా విన్నర్గా అయితే ఉండాలి, నేను ఇన్ని రోజులు చేశాను, మధ్యలో డ్రాప్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో నేనైతే డైలీ మార్నింగ్ మూడు నుంచి లేసేవాడిని. ఫస్ట్ ఫైవ్కి లేసేవాడిని, ఇంట్రెస్ట్ పెరిగే కొద్దీ నాలుగుకి లేసేవాడిని, మూడుకి లేసేవాడిని. అలా డైలీ నేను మార్నింగ్ లేచి మినిమం పదిహేను ఇరవై కిలోమీటర్లు మార్నింగే చేసేవాడిని. ఆ తర్వాత ఈవినింగ్ కూడా ఇది కాంపిటీషన్ కదా, దీంట్లో ఎక్కువ వాకింగ్ చేసిన వాళ్ళకే ప్రైజ్ ఉంటుంది. అందుకని ఈవినింగ్ కూడా ఐదు కిలోమీటర్లు చేసేవాడిని, పది కిలోమీటర్లు, పదిహేను కిలోమీటర్లు కూడా చేశాను. నైట్ పదకొండు పది పదకొండుకి కూడా ఇంటికి వెళ్ళిన రోజులు ఉన్నాయి. అంటే ఈ వంద రోజుల్లో బాగా హెవీగా కూడా చేశాను. ఈ వంద రోజులు ఛాలెంజ్లో అంత సులువుగా అయితే నెగ్గలేమండి. ఇది విన్నర్ అయితే అవ్వలేము. దీంట్లో చాలా స్టేజీలు ఉంటాయి, చాలా ట్విస్టులు అయితే ఉంటాయి. అవి మీకు చెప్తాను చూడండి. దీంట్లో ఫస్ట్ స్టేజీ అంటే ఒక ఫైవ్ స్టేజీలు అయితే ఉంటాయి. ఈ ఫైవ్ స్టేజీల్లో ఒక్కొక్క స్టేజీకి ఒక్కొక్క కిలోమీటర్ అని ఫిక్స్డ్ అయితే ఉంటుంది. దాంట్లో కానీ రాకపోతే క్వాలిఫై అవ్వరు, అసలు స్టేజ్ వన్లోనే ఆగిపోతారు. Stage two, stage three, stage four, stage five అని రెండు ఒక ఐదు స్టేజీలు అయితే ఉన్నాయి. స్టేజ్ వన్లో ఐదు కిలోమీటర్లు అయితే చాలు. అప్పుడు ఐదు కిలోమీటర్లు చేసాం చాలు నాయన, మనం ఈ దీంట్లో ఒక స్టేజ్ అయితే దాటేసాం అని అనుకునే లోపే కంపెనీ వాళ్ళు ఒక ట్విస్ట్ అయితే పెడతారు. అదేంటంటే మనం ఐదు కిలోమీటర్లు జాయిన్ వచ్చిన తర్వాత ఇంకొక ఐదు కిలోమీటర్లు లేదా ఇంకొక పది కిలోమీటర్లు అడిషనల్గా చేసామంటే ఒక రెండు వందల పాయింట్లు అయితే ఇస్తారు. అంటే రెగ్యులర్ చేసే వాళ్ళకంటే కొంచెం ఎక్కువ చేసే వాళ్ళకి ఎక్కువగా బెనిఫిట్స్ ఉండేది. అందుకనేసి ఇంకొక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు అడిషనల్గా చేసేవాళ్ళం, ఒక రెండు వేలు మూడు వేలు పాయింట్లు యాడ్ అయ్యేది. నాకు కూడా కొంచెం ఎంజాయ్ అంటే కొంచెం కష్టంగా ఉన్న తర్వాత పాయింట్లు వచ్చేసరికి కొంచెం హ్యాపీగా అయితే ఉండింది. అలాగే సెకండ్ స్టేజ్లో పది కిలోమీటర్ రావాలి, ఈ అలాగే థర్డ్ స్టేజ్లో ఇరవై కిలోమీటర్లు, ఫోర్త్ స్టేజీలో ముప్పై కిలోమీటర్లు, ఫిఫ్త్ స్టేజీలో ఫార్టీ నలభై కిలోమీటర్లు, అలా అలా పెంచుకుంటూ పోయేవాళ్ళు. మనం ఒక్కొక్క స్టేజీ చేసిన తర్వాత చాలా అయినా మనం హ్యాపీగా స్టేజీలు అయితే అయిపోయినాయి, మనం వాకింగ్ అయితే వాళ్ళు చెప్పినట్టు చేసాం అనుకునేటప్పటికల్లా పాయింట్స్లో అయితే డౌన్లో అయితే ఉన్నాం వాళ్ళం. ఆ పాయింట్స్ పెరగాలంటే వాళ్ళు చెప్పారు కదా, అడిషనల్గా ఒక పది కిలోమీటర్లు చేయండి, అడిషనల్గా ఒక ఐదు కిలోమీటర్లు అయితే చేయండి అని మన మనకి కాంపిటీషన్ అయితే ఒక కాంపిటీషన్ అయితే వాతావరణం క్రియేట్ చేస్తారు. స్టేజ్కి అయితే వచ్చేసాను. ఫిఫ్టీ స్టేజ్లో ఇంకా కాంపిటీషన్ ఉండేది, అడిషనల్గా ఇంకొక కిలోమీటర్ ఇరవై కిలోమీటర్లు ఉండేది, ముప్పై కిలోమీటర్లుగా అడిషనల్గా చేయాలి. నేను ఎంతో రిలాక్స్గా వచ్చేస్తలే అనుకునేటప్పుడల్లా కాంపిటీషన్ అడిషనల్గా యాడ్ చేసేవాళ్ళు, దాన్ని మళ్ళీ అడిషనల్గా మనం చేసేవాళ్ళం. ఇరవై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ చేసి ఆ పాయింట్లు వచ్చినందువల్ల మనం కొంచెం కాంటెస్ట్లో ముందుకైతే వెళ్ళగలిసాం వెళ్ళగలము. అందుకని ఫైనల్గా నా స్టోరీలో ఫైనల్గా నేనైతే విన్నర్ అయితే అయ్యాను. కాకపోతే అరవై వేల మంది పార్టిసిపేషన్ దాంట్లో ట్వంటీ వన్ ప్లేస్కి మాత్రం నేను వచ్చాను. ట్వంటీ వన్ ప్లేస్కి వచ్చి ట్వంటీ వన్ ర్యాంకింగ్కి వచ్చాను. అందువల్ల నాకు కూడా మెడల్స్ అయితే వచ్చాయి, సర్టిఫికేట్ సర్టిఫికేట్లు వచ్చాయి, ఒక ట్వంటీ థౌజండ్ కూడా క్యాష్ ప్రైజ్ అయితే ఇచ్చారు.
అంటే నేను గొప్పలైతే చెప్పుకోవట్లేదు, అంటే ఈ వాకింగ్ వల్ల కూడా మీకు కూడా ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది. ఈ morning walk చేసినందువల్ల నాకు ఇట్లాంటి కాంటెస్ట్లు, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మనకి ఈజీగా దాంట్లో మనము విన్నర్గా మారచ్చు, విన్నర్గా అవుతాము. అందుకని ఈ morning walk గురించి ఈ స్టోరీ అయితే చెప్పాను. మీరు కూడా morning walk చేసుకోండి, హెల్త్గా ఉండండి, వెయిట్ లాస్ అవ్వండి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా కొన్ని క్యూర్ అవుతాయి. morning walk గురించి కూడా ఒక స్టోరీ అయితే నేనైతే పెడుతున్నాను. విన్న వాళ్ళందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.
దూరమున్న ఎగిరామంటే ఏ దిక్కులో ఏమున్నదో.
ప్రయత్నమే మన ఆయుధం.
ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, ఇంత గొప్పగా పోరాడే అవకాశం పొందడమే.